ఆ రోజు ఈరోజు ఏ రోజైనా ఆయన మెగాస్టార్ ఇండస్ట్రీకి ఆయన మెగాస్టార్ బా లోపల ఫీల్ అందులో సంధ్య థియేటర్లో రీ రిలీజ్లు అంటే అద్భుతం మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది టీవీలో చూసేవాళ్ళం ఓటీటీలో కానీ థియేటర్లో ఆ ఎఫెక్టే వేరు ఏ రోజుకైనా మెగాస్టార్ మధ్యలో పవర్ స్టార్ వచ్చాడు ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్కి పాటలో అప్పుడైతే వెళ్ళిపోయింది థియేటర్ థ్యాంక్స్ ఫస్ట్ క్లాస్టార్ అంటే అంత మంచి సినిమా చూసినాక మెగాస్టార్ చూసినా మెగాస్టార్ మధ్యలో పవన్ కళ్యాణ్ సో చిరంజీవి గారికి పంట విషస్ ఎలా చెప్తారు మీ స్టైల్లో హ్యాపీ బర్త్డే ఇంకా స్టాలిన్ స్టాలిన్ అది అయితే రిలీజ్ కావాలి ఏది ముగ్గురు ఆ ముగ్గురు ముగ్గురేస్తాం పాటనా బ్రో స్టాలిన్ లోకర్ దాదా దాదా శంకర్ దాదాబిఎస్ఐ మెగాస్టార్ చిరంజీవి గారి ఈ చిత్రాన్ని జయబాబు గారు మన మన సార్ పేరేంటి కిషోర్ గారు వీళ్ళందరూ కలిసి ఈ సినిమాని ఒక గేమ్ తోటి బ్యానర్లు ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ప్రతి ట్రస్ట్కి ప్రతి అన్నిటికీ ఉపయోగపడాలని వ్యాపారపరంగా కాకుండా చిరంజీవి గారి మీద ఉండే అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో మేమంతా కలిసి సినిమా రిలీజ్ చేసాం అందరూ సక్సెస్ఫుల్ గా చేయాలని కోరుతూ మరి ఎన్నో చిత్రాల్లో ఇంకా చిరంజీవి గారు నటించాలని కోరుకుంటూ సినిమా చాలా బాగుంది వెరీ వెరీ హ్యాపీ అమేజింగ్ చిరు ఫ్యాన్స్ ఇక్కడ లిటరలీ మామూలుగా కాదు వైబ్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు కూడా అలానే ఉంది అమేజింగ్ హ్యాపీ బర్త్డే చిరు చిరంజీవి గారు సూపర్ సూపర్ అడ్వాన్స్ హ్యాపీ క్రికెట్ కి సచిన్ ఎట్లానో సినిమాలకి చిరంజీవి అట్లా అన్నా క్రికెట్ కి సచిన్ టెండూల్కర్ ఎట్లానో మూవీస్ కి సినిమా ఇండస్ట్రీ కి చిరంజీవి అట్లా బర్త్డే మెగాస్టార్ చిరంజీవి హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు సినిమా అయితే థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది రీసౌండ్ అంత మావలు కలదు సినిమా సాంగ్ మొత్తం కూడా ఎవరు కూర్చోలేదు అందరూ నుంచి డ్యాన్స్లే మొత్తం థియేటర్ మొత్తం నుంచున్నారు

చాలా బాగుందండి అసలు ఆయన బర్త్డే మళ్ళీ మళ్ళీ చూస్తున్నట్టు అనిపిస్తుంది లోపల ఎలా అనిపించి చెప్పాలి ఇయర్స్ మరి నాకు ఎప్పుడు తగ్గదు చిరంజీవి గ్రైట్

సూపర్ సూపర్ సినిమా మాత్రం సూపర్ ఉంది బ్రో హండ్రెడ్ డేస్ పక్కా సూపర్ బాగుంది మెగాస్టార్ సూపర్ ఉన్నాడు ఇంకా అందంగా ఉన్నాడు మూవీ కొత్తగా చాలా హ్యాపీ అనిపించింది ఎన్ఏ్ తర్వాత కూడా ఎప్పుడు మెగాస్టార్ మెగాస్టారే ట్వంటీ ఫైవ్ అవర్స్ చిరంజీవిని ఎప్పుడు భూమి మీద ఇలాగే దేవుడు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కదా చిరంజీవి సార్ తర్వాత ఎవరైనా అండి అందరూ పవన్ సార్ కూడా నాకు చాలా ఇష్టం అండి చాలా హ్యాపీ అనిపించింది చాలా బాగుంది ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేశాను చాలా బాగా ఎంజాయ్ చేశాను బట్ మళ్ళీ సప్తంలానే ఉంది బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది ఇది నిన్న నైట్ కూడా యూట్యూబ్లో చూసే వచ్చాను నన్న మూవీ స్టెప్స్ కోసం ఫస్ట్ నేను చూసిన మూవీ అయితే మెగాస్టార్ది చిన్నప్పుడు సో మళ్ళీ మెగాస్టార్ది సో రేపు కూడా వెళ్తున్నాం మార్నింగ్ ఇంద్రాకి లెవెన్ థర్టీకి చంద్రకళ ఎలా అనిపించింది అండి చెప్పారు హిట్ కాబట్టి మళ్ళీ వేస్తారండి బర్త్డే స్పెషల్ చేస్తారు కదా బర్త్డే రేపు కదా సో అడ్వాన్స్ హ్యాపీ

మెలక్ష సినిమా నాది బానే ఉంటది అప్పటికంటే ఇప్పుడు ఎంజాయ్ సూపర్ సూపర్ బాస్ బాస్ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బాస్ చెప్పండి సూపర్ సూపర్ బాగుంది చాలా రోజుల తర్వాత చాలా మళ్ళీ చాలా మెమరీస్ అన్ని చాలా గుర్తుకొచ్చాయి ఆ సినిమా చూడగానే పాత మెమరీస్ అన్ని అని వింటేష్ మెగాస్టార్ అంటారా చెప్పండి ఎంజాయ్ చేసాం శంకర్దా అనిపిస్తు మంచిగా ఉంది అంటే చిరంజీవి గారి పాత సినిమాలో మరీ గుర్తు చేసుకొని మొత్తం బాగా మంచిగా అనిపించింది అండి బాగా ఎంజాయ్ చేసాం ఓ పండగలే అనిపించింది మొత్తానికైతే ఓ పండగ చేసుకున్నట్లుంది మంచిగా ఒక పండగ వాతావరణంలా ఉంది మెగాస్టార్ని కానీ ఆయన గ్రేస్ మరి ఇంకా ఎక్కువ అంటే మనం మా అభిమానంలో ఇంకా ఎక్కువ నింపింది అనమాట ఒక పండగ చేసుకున్నాం మొత్తానికి ఈ రీ రిలీజ్ శంకరారాయణ మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు మరిన్ని సినిమాలు తీసి మా అభిమానులను ఇంకా అలరించాలని కోరుకుంటున్నాను हाय गाइस सब्सक्राइब टू जेके टीवी सब्सक्राइब टू जेके टीवी प्लीज सब्सक्राइब टू जेके टीवी सब्सक्राइब टू जेके टीवी हाय अंदर की नमस्कार प्लीज सब्सक्राइब जेके टीवी अंदर की नमस्कार प्लीज लाइक शेयर एंड सब्सक्राइब जेके टीवी